కొంతమంది సమాచారం ఇచ్చిన మేరకు మీ నిర్ణయాలలో, మీ ఆలోచనలలో మంచి మార్పులు ఏర్పడతాయి. భవిష్యత్తు గురించి తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ కాస్తంత అలజడి కలిగినటువంటి వాతావరణం సుస్పష్టంగా కనిపిస్తుంది. కానీ ధైర్యం చేసి ముందడుగు వేయక మాత్రం తప్పదు అని ఎంత తొందరగా మీరు గ్రహించుకోగలిగితే అంత మంచిది. ఇది తెలుసుకొని మంచి నిర్ణయం చేయండి. దూర ప్రయాణాలను చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం వలన కాస్తంత అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. ఒకానొక స్థలం కావచ్చు, పొలం కావచ్చు, మన చేతుల నుంచి జార విడుచుకోవాల్సి వస్తోంది, వేరే వాళ్ళు ఆక్రమించే ప్రయత్నాలు చేస్తున్నారు, లేదా ఇతరితర కారణాల వలన మనకు రావాల్సినటువంటి ధాన్యం చేతికి రాలేదు. ఈ విధమైనటువంటి అంశాలలో కాస్తంత భయపడటము, బాధపడటము, అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. మధ్యవర్తులుగా వ్యవహరించే వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పెద్ద పెద్ద నిర్ణయాలను మాత్రం వెనువెంటనే చేయవద్దు. గ్రహస్థితులు ఇప్పుడు ప్రస్తుతం బాలేవు. మనం మంచే చెప్పినా అది అవతల వాళ్ళకి మంచిగా పరిణమించకపోవచ్చు. ఇది గ్రహించి మెలగండి. ఇదే మాట నెల తర్వాత చెప్తే అది వేరే విషయం. ఇది మనం ఇక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి పేరు మీద చిన్న స్థలాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు జీవిత భాగస్వామి సహాయ సహకారాలను కీలక సమయాలలో పొందగలుగుతారు. మరీ ప్రత్యేకించి ఆర్థిక సహాయాన్ని, మాట సహాయాన్ని ఎక్కువగా ఆశిస్తారు. అవి సకాలంలో అందగలవు. దూర ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. సహోదర సహోదరి వర్గంతో కాస్తంత పట్టువిడుపుల ధోరణిని అవలంబించి ప్రయోజనాలను పొందగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు చాలా ఆలస్యంగా జరిగాయి, జరగవలసినటువంటి తప్పిదాలు జరిగిపోయాయి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. భవిష్యత్తు గురించి ఆలోచించండి.
ప్రస్తుతం ఏదైతే జరిగిందో అది పక్కకు ఉంచి భవిష్యత్తు గురించైనా మంచి ఆలోచన సరైన సమయానికి తీసుకోగలిగితే వాళ్ళని ఇంకో గట్టెక్కించగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. రుణ సంబంధమైన అంశాల నుంచి తేలిగ్గా బయటపడడానికి గాను గణపతి మంగళాష్టకాన్ని, అంగారక స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి. మహాశివరాత్రి రోజున అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారు.